హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాం. మీరు కూడా మన ఛానల్ ఫస్ట్ టైం వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
You are really a God gifted child.
ఇప్పుడు నేను గ్రౌండ్ నుంచి అయితే ఇంటికి వచ్చాను అనమాట. సో పిల్లలకైతే దోశలు అయితే వేసాం, అట్లు తిన్నారు చక్కగా. అలాగే లక్ష్మి కూడా తిన్నది. ఇంకా నేను కూడా ఇప్పుడైతే ఓట్స్ చేస్తున్నాను. సో ఓట్స్ ఎలాగో చేయాలో చెప్తానండి. లక్ష్మి అయితే టైం అయిపోతుంది, డ్యూటీకి వెళ్ళిపోతుంది. Lakshmi
Bye.
Bye.
Hi.
Hi.
Hi friends.
Hi friends, సరిగ్గా చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నా. పండుగ మాత్రం బాగా చేసుకోండి అందరూ సూపర్. మామైతే మాకే పండుగ లేదు, ఇదే పండుగ, డ్యూటీ పండుగ.
సెలవు ఇచ్చిన దాకా టెన్షనే.
సెలవు ఇస్తారు ఇవ్వరు కూడా టెన్షన్, డ్యూటీ చేస్తాం మేము.
సో హాలిడేస్ అంటే స్కూల్లో ఉన్నప్పుడే హాలిడేస్ అయిపోయాయి. ఇంకా జాబ్కి వచ్చిన తర్వాత ఏ హాలిడేస్ అన్నీ మర్చిపోవడమే. ఓన్లీ ఉద్యోగం ఉద్యోగం ఉద్యోగం. ఇంకా మాకైతే సెలవు అయితే అడిగాం కానీ ఇంకా కన్ఫర్మ్ లేదండి, ఇచ్చిన దాకా మాకు గ్యారంటీ లేదు. సో ఎనీవే ఇప్పుడైతే ఓట్స్ అయితే చేస్తున్నాను. ఓట్స్ ఎలా చేస్తున్నానంటే ఒక 250 ml water అయితే వేసాను. వేసిన తర్వాత చాలామంది ఓట్స్ తినాలంటే ఇష్టపడరు. సో అలాంటి వాళ్ళ కోసం 250 ml వాటర్లో అయితే చిన్న బెల్లం ముక్క అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇందులోనైతే కిస్మిస్ అయితే వేసానండి. రైజన్స్ అంటారు కదా, కిస్మిస్ వేసాను. వేసిన తర్వాత ఓట్స్ అయితే వేస్తాము. ఓట్స్ వేసిన తర్వాత ఇంకా నేనైతే మొన్న ఫ్లిప్కార్ట్లో బుక్ చేశానండి డ్రై ఫ్రూట్స్ అనేవి. ఇంకా జీడిపప్పు, ఇంకా బాదం పప్పు, ఇంకా వాల్నట్స్, ఇంకా పిస్తా అనమాట. సో ఈ నాలుగు కూడా వేసుకొని దగ్గరికి అయిన తర్వాత ఇంకా తినేయడమే. అప్పుడప్పుడు దాంట్లో ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, దానిమ్మ పళ్ళు ఇంకా బనానా అవి కూడా వేసుకొని తినచ్చు, బాగుంటుంది. సో నేనైతే డ్రై ఫ్రూట్స్ వేసుకొని తినేస్తాను. ఫ్రూట్స్ మరి మనకు అంత అవైలబిలిటీ లేదు కాబట్టి. సో రాత్రి తెచ్చాను, ఇప్పుడు ఒలిసినంత టైం లేదు నాకు. సో బేగా తినేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోలే. ఇంకా vlog అయితే కంటిన్యూ అవుతుంది చూడండి, చాలా చాలా బాగుంటుంది. బుర్రపాడు, let's go. Friends ఇదిగోండి ఫైనల్గా ఓట్స్ అయితే ఈ విధంగా వచ్చిందనమాట. నేనైతే బాక్స్లో పెట్టుకొని తెచ్చుకున్నాను, ఎందుకంటే లేట్ అయిపోతుందని చెప్పి. చూసారు కదా, కిస్మిస్ అనమాట, రైజన్స్, ఇంకా జీడిపప్పు, వాల్నట్స్ అవి కూడా వేసాను. సో ఈ విధంగా డైలీ బ్రేక్ఫాస్ట్లో ఓట్స్కి అలవాటు పడ్డారనుకోండి, ఫ్యాట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి నిజంగా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా చాలా విధాలుగా కూడా ఓట్స్ వల్ల మనకి హెల్త్ ఇష్యూస్ రావు, నెక్స్ట్ హెల్త్ కూడా చాలా బాగుంటుంది అదనమాట. అప్పుడులో తినేవాడిని డైలీ, మధ్యలో ఒక చిన్న గ్యాప్ వచ్చింది, ఎక్కువ చీటింగ్ చేస్తాను ఫుడ్, మళ్ళీ స్టార్ట్ చేశాను. సరే ఇంక తినేద్దాం. బెల్లం వేసాం కదా, అందుకు టేస్ట్గా ఉంటుంది. బెల్లం కూడా చాలా మంచిదే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే టైం వచ్చేసరికి 12:30 అయిందనమాట. సో పిల్లలకి అయితే భోజనం పెట్టాలి, అందుకని చెప్పేసి నేనైతే వచ్చానమాట. ఇంకా తోటకూర పప్పు అయితే మార్నింగ్ వండాను, కానీ తాలింపు అయితే వేయలేదు. సో ఇప్పుడు పోపులు వేసి తాలింపు వేస్తాను. సో ఇంకా త్రిశాంత్ రెడీ అవుతున్నాడు తినడానికి. కాళ్ళు బాగా కడుగు, మట్టి వదిలేంత వరకు. పూరిగోడు కాళ్ళు కడుక్కొని భోజనం చేయాలి, అంతేనా? What about you guys? అర్థమవలేదా? నువ్వు నాకు ఇచ్చావా లేదా? నువ్వు నాకు ఇచ్చింది నేను నాకు ఇచ్చానా? వీళ్ళు చూడండి లాలీపాప్ గురించి ఏడుస్తున్నారు. వీడు ఎలాగే ఏడుస్తున్నాడు చూడండి. ఇందాకట్లా ఏడు, ఏయ్ ఇందాకట్లా ఏడు అన్నావు కదా. రండి అమ్మా.
నాకు ఇది వచ్చిందా? నాకు ఈ రెండు ఇచ్చా, స్ట్రాబెర్రీ స్ట్రాబెర్రీ.
ఓకే రండి. అది అలా కలుసుకోవాలి, ఆడుకోవాలి. కూర్చోరా.
ఊసింది పట్టుకో.
ఎవడు వేసాడే? ఆడే వేయలేదు, తింటున్నాడు.
నన్ను ఈడు.
కలుపురే మొత్తం కలిపిస్తే వేసేదంతే.
తినకండి, ట్రైన్లో తినండి.
ఇదేమో నాకు ఇష్టం. నాకు అప్పుడైందా?
మరి తినేసారు. Very good boys, బాగా తిన్నారే.
ట్రైన్ తినాలి కదా ఇవి.
ఉండిపోరే, ఇంకా ఉంది లాస్ట్ మధ్య నీదే. బాగా తిన్నారే పండుగ ఇద్దరు.
ఇప్పుడు ఏడికి
చాలా
పెరుగన్నా నాకు.
పెరుగన్నం వేస్తున్నా ఒక ముద్ద.
అమ్మ నేను ఇక్కడ
లక్ష్మి ఎక్కువ
నీళ్ళ తీసి బుజ్జి.
మొత్తానికి లీవ్ ఇచ్చారండి. చాలా ఇబ్బంది పడ్డాం అనమాట. రిక్వెస్ట్ చేసి చేసి నాకు పక్క, లక్ష్మి పక్క, ఇద్దరికి లీవ్ కదా అడగాలి. మొత్తానికి ఇచ్చారు.
ఎక్కనే thanks అయ్యా.
పరిగెట్టి పరిగెట్టి ట్రైన్ అయితే రన్నింగ్లో ఎక్కాము.
ఎక్కాను ఎక్కాను. సరే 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 సరే, thanks.
మొత్తానికి దిగామండి వైజాగ్ సింహాచలం రైల్వే స్టేషన్లో. లక్ష్మి చూడండి వైజాగ్ డ్యూటీకి వచ్చింది మళ్ళీ. ఇప్పుడు ఇంటికి వెళ్తే మా ఇంట్లో ఏమంటే చూద్దాం. లక్ష్మి యూనిఫామ్ తోటి వచ్చింది కదా, అంటే డ్యూటీ చేస్తూ సడన్గా ఇంకా వెంట వెంటనే అప్పటికప్పుడు బండి అయితే ఎక్కామన్నమాట. లీవ్ అప్పుడు దొరికింది, లీవ్ శాంక్షన్ అయిందని తెలిసి వెంటనే ఇంక మరి ఇంటికి వెళ్ళలేదు, ఇంకా బట్టలు మార్చుకోకుండా ఎక్కాము. సరే ఇంక ఇంటికి వెళ్ళిపోదాం పదండి.
Well, I don't wanna jinx it, baby, and twist myself at the spine.
చేస్తున్నావు చూడు వరక తిరగదీకు. చూడు అన్నం తిన్నాడా ఇయ్యాలా
అంటాడు
దాంతో తినలేను
తక్కువే అది, అది తినిపిస్తున్నాను.
ఎక్కడ ఉందే?
చేస్తావా
నానా. ఫస్ట్ తమ్ముడు పెట్టు.
బయట నుంచి
నానా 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 ఫస్ట్ తమ్ముడు పెట్టు, తర్వాత నాకు పెట్టు.
కూర తింటారా వాళ్ళు?
సూపర్.
కూరనా పిల్లలకి దగ్గరికి రా, దగ్గరికి రా, దగ్గరికి రా కొద్దిగా వెళ్ళండి, దగ్గరికి వెళ్ళి నాన్న దగ్గర.
ఫ్రెండ్స్ ఇప్పుడు మేము ఎక్కడికి వచ్చాము చూపిస్తాను. జగదంబకు వచ్చాము. ఇప్పుడు షాపింగ్కి వచ్చాం. టైం ఎంత తెలుసా? 9:30 అవుతుందండి. మరి తప్పలేదు. సరే అయితే రేపు మళ్ళీ vlog, మంచి vlog కలుద్దాం రేపు. బాయ్.